విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న ఆర్టిజన్ కార్మికులకు కన్వెన్షన్ ఇవ్వాలి. టీవీఏసీ జేఏసీ రాష్ట్ర చైర్మన్ ఈశ్వర్రావు. ఈ నెల మూడవ తేదీన ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ప్రారంభమైనటువంటి ఆర్టిజన్ కన్వెన్షన్ యాత్ర ఈరోజు ఉమ్మడి మెదక్ జిల్లాలో మెదక్ కేంద్రానికి చేరుకోవడం జరిగింది. సందర్భంగా జరిగిన యాత్ర సభకు మెదక్ జిల్లా చైర్మన్ స్వామి అధ్యక్షతన జరిగింది. సభలో జేఏసీ రాష్ట్ర చైర్మన్ ఈశ్వర్రావు మాట్లాడుతూ విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఆర్టిజన్ కార్మికులను రెగ్యులర్ పోస్టులకు కన్వెన్షన్ చేయాలని, విద్యా అర్హతను బట్టి వారికి sub engineering, J L M, junior assistant office subordinator పోస్టులను ఇవ్వాలని అనేక దఫాలుగా ఈరోజు పోరాటాలు నిర్వహిస్తున్నాం. గతంలో ఎన్నికల ముందు ప్రస్తుత విద్యుత్ శాఖ మంత్రి భట్టి విక్రమార్క పాదయాత్రలో కార్మికులకు హామీ ఇచ్చారు. అదేవిధంగా ముఖ్యమంత్రి దృష్టికి కూడా ఈ సమస్యను తీసుకువెళ్లడం జరిగింది.
ఒక ఓఎన్ఎం కార్మికుడు రిటైర్మెంట్ అవుతే వాళ్ళు జీపీఎఫ్ కానీ పెట్టుకున్నటువంటి డబ్బులు కానీ కోటి రూపాయలు వస్తున్నాయి ఈ రోజులలో. అదే ఆర్టిజన్ రిటైర్ అయితే ఎంత వస్తుంది మీ అందరికీ తెలుసు. సంవత్సరానికి ఆ గ్రేడ్ని బట్టి ఒక ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు, అరవై వేలు. కొంతమందికి అయితే ఫస్ట్లో జాయిన్ అయిన రెండు వేల పద్దెనిమిదిలో పదిహేడులో జాయిన్ అయిన పద్దెనిమిదిలో రిటైర్డ్ అయినా కూడా ఒక్క రూపాయి రాలేదు. ఒక రూపాయి అంటే ఒక రూపాయి కూడా ఇవ్వలే. కనీసం వారికి పూలదండేసి ఒక శాలువ కూడా కప్పి పంపలే. ఈ అన్నిటికీ మార్చాలనే ఒక ఉద్దేశం మీదనే జాక్ తయారైంది. ఈ జాకు తయారైన తర్వాత ఒకరొకరి గుండెల్లో రైలు పరిగెత్తున్నాయి.